నమస్తే, welcome to iNews. Delhi liquor scam లో అరెస్ట్ అయి తీహార్ జైల్లో ఉన్న కవిత విడుదలయ్యే తేదీని మాజీ మంత్రి కేటీఆర్ ప్రకటించారు. కవితకు ఢిల్లీ హైకోర్టు బెయిల్ నిరాకరించిన సోమవారం రోజే కేటీఆర్ ఆమె విడుదల గురించి సంచలన ప్రకటన చేశారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల నాటికి కవిత విడుదల అవుతుందని స్పష్టం చేశారు. జగిత్యాలలో జరిగిన కార్యకర్తల సమావేశంలో మాట్లాడిన కేటీఆర్ జైల్లో ఉన్న కవిత గురించి మాట్లాడారు. ఎవరు అధైర్యపడొద్దు, కవిత వచ్చేస్తుంది, స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో మీకు తోడుగా ఉంటుంది అని భరోసా ఇచ్చారు. కవిత ఎప్పుడు విడుదల అవుతుందో ఎవరు చెప్పలేని పరిస్థితుల్లో కేటీఆర్ సమయంతో సహా చెప్పడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. కవిత విడుదల కోసం ఢిల్లీలో పెద్ద ఎత్తున లాబీయింగ్ జరుగుతోందని ప్రచారం జరుగుతున్న తరుణంలో కేటీఆర్ కమెంట్స్ ప్రాధాన్యత సంతరించుకున్నాయి.
పెద్దలు ఎప్పుడొకటి చెప్తారు, రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలే ఉంటాయి. మీ జగిత్యాల ఎమ్మెల్యే ఆత్మహత్య చేసుకున్నాడు, బాయిల దుంకిడు బండగట్టుకొని ఆయన చావని మనం ధైర్యంగా నిలబడదాం. లోకల్ బాడీ ఎన్నికల్లో మీ కండగా మేమందరం ఉంటాం. నేను జగిత్యాలలో తప్పకుండా గల్లి గల్లి తిరుగుతా, కవితక్క కూడా వస్తది, తప్పకుండా తిరుగుతుంది, తప్పకుండా మీ అందరికి అండగా ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తూ, ఎట్లనైతే కష్టపడి ఎమ్మెల్యేని గెలిపించినామో అంతకంటే డబల్ కష్టం చేద్దాం, వీడిని ఓడించేదాకా తప్పకుండా ఎంబడబడదామనే మాట మళ్ళొక్కసారి విజ్ఞప్తి చేస్తూ.